My Bommarillu suneetha's kitchen తోటకూర పప్పు చేస్తున్నానండి. నేను ఏ విధంగా చేస్తానో తోటకూర పప్పు చూడండి. బాగా రెండుసార్లు బాగా వాష్ చేసి పప్పుని నానబెట్టుకోండి. ఒక అర్ధ గంట సేపు నానబెడితే పప్పు అనేది బాగుంటుందండి టేస్ట్. తోటకూర బాగా కడగాలండి. తోటకూర చాలా ఉందండి, కొద్దిగా వేస్తాను, కొంచెం మిగిలిచ్చి వేస్తాను. బాగా వాష్ చేసుకొని సన్నగా తరగండి. మళ్ళీ పా పెద్ద పెద్ద ఆకులు ఉంటే పెద్ద పెద్ద పీసెస్ వస్తాయండి పప్పులో. కొంచెం కట్ చేసి వేసుకుంటే పప్పు అనేది చాలా బాగుంటుంది, అంతా పప్పుకుంటుంది. కొంచెం అంత కట్ చేయకుండా వేసినామంటే ఈకలీక ఈకలీకలు ఉంటుంది పప్పు. బాగా శుభ్రం చేసుకోండి. ఇంత ఆకు పెట్టానండి, చాలా అవుతుంది. కొంచెము చపాతీ పెడతానండి, తోటకూర చపాతీలకు బాగుంటుంది. చింతపండు పెట్టుకోండి, ఏం కాదండి, ఆకుకూర పైన పెట్టినాం కాబట్టి ఏం కాదు. కొంచెం హాఫ్ అన్ అవర్ నానబెడతానండి పప్పుని. నానబెట్టిన తర్వాత స్టవ్ ముట్టించి పెడతాను. తర్వాత పోపు మళ్ళీ చూపిస్తానండి. దీనిలో ఉప్పు కారం నేనేమేయనండి, డైరెక్ట్గా ఇట్లా పెట్టేస్తాను చింతపండు పెట్టి. నేను పోపు వేసినప్పుడు ఉప్పు కారం వేస్తానండి, అప్పుడు వేస్తాను, చూస్తారండి. నేను అప్పుడు చేసినప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను. ఒక అర్ధ గంట సేపు పప్పు నానిన తర్వాత స్టవ్ ముట్టిస్తానండి. అంతవరకు మూత పెట్టేస్తానండి. చపాతీ పిండి చేస్తున్నానండి. టమాటాలు వాటర్ వాటర్ వేయకుండా టమాటాలు మిక్స్ చేసి టమాటా రసంతోనే చపాతీ ముద్ద చేస్తానండి. పిండికి తగ్గట్టు టమాటాలు తీసుకోవాలి.
మీ అన్న భయం, మీ అన్న భయం.
టమాటా వేసి తడపాలండి, టమాటా రసం వేసి తడపాలి.
ఆస్తి రాసేది అంటే మీరే ఒప్పుకోకండి, సంతకం చేయకండి.
బాగుంటుందండి టమాటా రసం వేసి చేస్తే. రసం సరిపోకుంటే కొంచెం నీళ్ళు చిలకరించుకోండి, పర్వాలేదు, ఏం కాదు, బాగుంటుందండి. టమాటాకి బాగా పిసుక్కోండి. టమాటా ఫ్లేవర్తో చపాతీలు చాలా బాగుంటాయి. అంతా పిండి అయిపోయినాక తోటకూర వేస్తున్నానండి. తోటకూర వేసి ముద్ద చేసుకోండి. పప్పు కొంచెం నూనె ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది.
నా పిల్ల నా పిల్ల మా పిల్ల నీకెందుకు నువ్వెందుకు టెన్షన్? నువ్వు.
కరివేపాకు వేసుకోవాలండి. పప్పుకి కొంచెం శనగపిండి వేస్తే చాలా బాగుంటుందండి. శనగపిండి వేసుకోండి, చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుందండి పప్పు. మంట తగ్గించుకోండి, శనగపిండి మాడిపోతుంది. కొంచెం ఇంగువ వేసుకోండి. ఇంగువ వేసుకున్న తర్వాత కొంచెం వేయించుకోండి శనగపిండిని. శనగపిండిని వేయించుకోవాలండి. బాగా వేయించుకున్న తర్వాత పప్పు గుమ్మరిస్తే కొంచెం ఉడికినాక అప్పుడు ఉప్పు కారం వేసుకోవాలి. చూడండి, ఇట్లా బాగా వేయించుకోవాలి నూనెలో. కొంచెం వేగినాక పప్పు గుమ్మరిస్తాను. కారము ఉప్పు వేసుకోవాలండి. చింతపండు కూడా పప్పు ఉడకబెట్టేటప్పుడు వేసినా కదా. పసుపు అండి, పసుపు వేసుకోండి. కొంచెం అండి జీలకర్ర వేసుకొని, జీలకర్ర నలిచి వేస్తే బాగుంటుంది పప్పు, బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది ముద్దపప్పు. కొంచెం గట్టిగా చేసుకుంటే చపాతీకి చాలా బాగుంటుంది. శనగపిండి వేసుకుంటే చాలా బాగుంటుందండి పప్పు. తెలంగాణ సైడ్ చేస్తారండి ఇది పప్పు. కానీ రాయలసీమ సైడ్ ఏమో గోధుమ పిండి వేస్తారు, తెలంగాణ సైడ్ ఏమో శనగపిండి వేస్తారు పప్పుకి.
రెండు బాగుంటాయి. కొంచెం తెలంగాణ సైడ్ది ఇంకా కొంచెం బాగుంటుంది, ఇది ఇంకా కొంచెం బాగుంటుంది అంతే. శనగపిండి కదండి, టేస్ట్ వస్తాయి ఏవైనా. కలుపుకోవాలండి. చూడండి ఉడికిపోయింది చూడు, బాగా కుత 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 ఉడుకుతుంది కదా. కొంచెం కుత కుత ఉడికినాక సర్వింగ్ బౌల్లో తీసేస్తాం. టమాటా పప్పుకు, టమాటా చపాతీలకు ఈ పప్పు చాలా బాగుంటుందండి. తోటకూర పప్పు చాలా బాగుంటుంది. అది కూడా ముద్దపప్పు లాగా చేసుకుంటే టమాటా చపాతీలకు చాలా బాగుంటుంది. అయిపోయిందండి ముద్దపప్పు చేసినాను, సర్వింగ్ చేసేసినానండి. చాలా బాగుంటుందండి టమాటా చపాతీలకు. టమాటా చపాతీలు చేసి చూపిస్తాను. ఈ ముద్దపప్పు అనేది చపాతీలకు చాలా బాగుంటుందండి. టమాటా వేసి టమాటా ఫ్లేవర్ చపాతీలకి ఈ పప్పు చాలా బాగుంటుంది. తోటకూర తోటకూర పప్పు, తోటకూర వేసి టమాటా వేసి గ్రేవీతో చపాతీలు చేసుకోవాలి, చాలా బాగుంటాయండి. మళ్ళీ చూపిస్తాను మీకు. ఫోల్డ్ చేసి లోపల పొడి వేసి రౌండ్గా పొడి చేసి ఆయిల్ వేసి ఫోల్డ్ చేసి ఇప్పుడు ఈడ రుద్దుకోవాలండి. చపాతీలు రుద్దుకుంటే బాగుంటుంది. ఉత్త రేకులు బాగుండవండి టమాటా చపాతీలు కదా. ఎంత ఎర్రగా ఉన్నాయి చూడండి, టమాటా ఫ్లేవర్ కదా, బాగా ఎంత బాగా వస్తుంది స్మెల్, ఎంత ఎంత బాగుందండి, టమాటా వాసన వస్తుంది. రెడ్గా ఉన్నాయి కదా బాగా.
ఉమ్.
ఫస్ట్ది కదండి, కొద్దిగా లేట్ కాలుతుంది, కాలుతాయండి. మనం కొంచెం సలాకితో ఇట్లా ఒత్తాలి చపాతీలు, బాగా బాగా కాలుతాయి అన్నమాట. సైడ్లకు అంతా ఇట్లా ఒత్తుకుంటూ కాలిస్తే ఈక్వల్గా కాలుతాయి అన్నీ. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ సలాకైతేనే వస్తుందండి, బచ్చల సలాకైతేనే మనకి సలాకి ఫోల్డ్ చేయడానికి వస్తుంది. అయిపోయిందండి ఇది. ఇది రెండోదండి. టమాటాని వేసిన తోటకూర వేసినానండి. టమాటా తోటకూర వేసి కలిపిన కొంచెం ఆయిల్ వేసి కొంచెం ఆయిల్ వేసి ఫోల్డ్ చేయండి. కొంచెం చల్లుకోండి పిండి, పొరలు పొరలు వస్తుంది అనమాట. లోపల పిండి చల్లితే పొరలు పొరలు వస్తుంది. నిదానంగా రుద్దుకోండి, బాగా వస్తాయి చూడండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి, హెల్త్కి తోటకూర టమాటా వేసి చేస్తే చపాతీ కదా మంచిది. అన్ని అన్ని ఆకుకూరలు వేసి కూడా చేసుకోవచ్చు. వాటర్ వేసుకోకుండా ఇట్లా టమాటా ఫ్లేవర్ వేసి చేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. తోటకూర వేసుకోవచ్చు, పాలకూర వేసుకోవచ్చు, మెంతం కూర వేసుకోవచ్చు, పొన్నగంటి కూర వేసుకోవచ్చు, ఎన్నైనా వేసుకోవచ్చు. ఇష్టం ఉంటే మీరు కారం కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కాలుస్తానండి.
ఒత్తిడి పిండి ఎక్కువ వేయకూడదండి. ఒత్తిడి పిండి ఎక్కువ వేయకుండా కాల్ రుద్దుకోవాలి. చూడండి, ఇట్లా బుడగలు బుడగలు వస్తుంది కదా. చపాతి మొత్తం పోయాలండి ఆయిల్, అప్పుడు బాగుంటాయి చపాతీలు కూడా. తెరపలు తెరపలు పోయకండి, టేస్ట్ వస్తాయి. చూడండి ఎట్లా పొంగుతున్నాయో. చూడండి ఇట్లా లేయర్ లేయర్లు ఎట్లా వస్తుంది. కట్ చేసి అయిపోయిందండి. తీసుకెళ్ళండి, పౌరానికి పెట్టేస్తానండి. పౌరానికి పెట్టేస్తారు. అయిపోయినాయండి. ఇంకా నేను తినేస్తానండి. ఇది నాకు ఆయిల్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. టమాటా చపాతీ ఫినిష్ అయిపోయిందండి. మీరు కూడా చేసుకొని ట్రై చేయండి. Like, share, subscribe.